హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం పాలక్ చపాతీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను పాలకూరని సాల్ట్ వాటర్లో కడిగి ఆరబెట్టుకొని సన్నగా కట్ చేసుకుంటున్నానండి. పాలకూర చాలా మంచిదండి పిల్లలకి, హెల్త్కి, బోన్ హెల్త్కి, అన్నిటికీ. బాగా సన్నగా కట్ చేసుకుంటున్నానండి చపాతీలో. కానీ పిల్లలు పాలకూర తినరని ఇలా చపాతీలో కలిపి చేస్తానండి నేను. బాగా సన్నగా కట్ చేసుకుంటే బాగా ఉడికిపోయి వాసన తెలియకుండా ఉంటుందండి పాలకూర. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని నేను ఇందులో ఒక 2 కప్స్ వేసుకున్నానండి గోధుమ పిండి, ఆశీర్వాద ఆట వాడుతున్నాను నేను ఇక్కడ. తర్వాత ఇందులో కట్ చేసిన పాలకూర కట్ట వేస్తున్నానండి. ఒక కట్ట తీసుకున్నాను నేను పాలకూరని. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నానండి. ఒక 1 స్పూన్ వేసానండి నేను రెడ్ చిల్లీ పౌడరు. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి నేను. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశానండి నేను. ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి వాము తీసుకొని ఒక హాఫ్ స్పూన్ వాముని చేతితో క్రష్ చేసి వాము వేసానండి, పొడి చేసి వాముని ఊరిక చేతితో నలుపుకొని వేసానండి నేను. ఇప్పుడు మసాలా ఆకులు అన్నీ కలిసిపోయేలాగా బాగా పిండి కలిపేలా బాగా పట్టేలాగా క్రష్ చేసుకోవాలండి. పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా బాగా మ్యాష్ చేసుకొని తడి అంతా అయిపోయినాక తర్వాతే సరిపడా వాటర్ వేసి పిండిని కలుపుకుంటున్నాను నేను ఇక్కడ. వాటర్ అంతా ఆకులో వాటర్ అంతా అయిపోయినాకే వేరే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇస్తే పిండి బాగుంటుందండి, చపాతీ సాఫ్ట్గా వస్తుంది. పిండిని నానబెట్టాలండి పక్కన. నేను రోటీలా చేసుకుంటున్నానండి, నెయ్యితోనే కాల్చుకుంటున్నాను పిల్లల కోసం నేను ఇక్కడ. స్లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. పాలకూర అంతా బాగా స్లో ఫ్లేమ్లో ఉడికి పాలకూర వాసన తెలియకుండా ఉంటుంది.
స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. రెండు వైపులా గీ యాడ్ చేసుకొని కాల్చుకుంటున్నానండి నేను ఇక్కడ స్లో ఫ్లేమ్లో. పాలకూర చపాతీ రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching అండి.